కోటవురట్ల మండలం కోటవురట్ల శ్రీ కనకదుర్గ హోటల్లోని ఇదేనా శ్రీ కనకదుర్గ హోటల్లోని ఉదయం పూట టిఫిను అండ్ మధ్యాహ్నం బిర్యానీ భోజనం కూడా అవైలబుల్గా దొరుకుతుంది. ప్లస్ వచ్చేసి ఏ టైం అయినా ఎనీ వన్ ఎప్పుడైనా సరే ఉదయం మధ్యాహ్నం మీ ఇష్టమే. సాయంత్రం పరోటా చపాతీ ఇడ్లీ మొత్తం దొరుకుతుంది, మీ ఇష్టం అన్న. క్వాలిటీ విషయంలో నెంబర్ వన్ అన్న. చెప్పండి.
హోటల్ ఎలక్ట్రికల్ షాప్ నాది. అందరికీ నూతన శుభాకాంక్షలు.
ఈ రాఘవులు, కోటవురట్ల మండలం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నా పేరు విజయ్, కోటవురట్ల మధురా స్వీట్స్. నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నాది కోటవురట్ల మండలం అండి, మొబైల్ షాపు స్పార్క్ మొబైల్స్. నా పేరు శివప్రసాద్. అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
సంతోష్, నేను పిఠాపురం సెంటర్లో జేకే రెస్టారెంట్ ఫ్యామ్ ఫ్యామిలీ రెస్టారెంట్ డాబా. ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. ఈరోజు ఏదైనా హండ్రెడ్ రూపీస్ మాత్రమే. టేస్ట్ చూడండి, క్వాలిటీ క్వాంటిటీ ఏది తగ్గదు, రోజులానే ఉంటుంది. వచ్చి టేస్ట్ చేయండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
నా పేరు గోవిందనాయుడు, లక్ష్మీ ప్రసన్న పాన్ షాప్, కోటవురట్ల. ప్రజలందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
హ్యాపీ న్యూ ఇయర్.
అది కోటవురట్ల. అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు.
నా పేరు P Gangaraju, assistant sub inspector of police Kotavuratla అండి. నేను ఇక్కడ నాలుగున్నర సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను ఈ మండలంలోని. మరి డ్యూటీ విషయంలోని అన్ని విషయాల్లోనూ కూడా అందరూ సహకరిస్తూ ఉంటారు మండల ప్రజలందరూ. అలాగే వారికి కూడా ఏ సహాయ సహకారం ఉన్నా నేను కానీ మా ఎస్ఐ గారు కానీ మరి సహకారం అందిస్తూ ఉంటాం. వచ్చిన వారిని వారి సమస్య ఏదైతే ఉందో వారి సమస్యని వెంటనే పరిష్కారం చేసి పంపించి మేము కృషి చేస్తాం. అందరూ కూడా సంతోషంగా సుఖ సంతోషాలతో జరుపుకొని ఎటువంటి అశ్లీల కార్యక్రమాలు కానీ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ చేయకుండా మన గ్రామానికి కానీ మన మండల ప్ర పరిధిలో కానీ అన్నీ కూడా మంచి పేరు తీసుకొని రావడానికి మీరందరూ సహాయ సహకారాలు అందిస్తారని ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు లోవరాజు. ఇక్కడ కోటవురట్ల హెచ్పిసి ఎక్స్ బొంగులో పనిచేస్తున్నాను. హ్యాపీ న్యూ ఇయర్.
గట్టి చెప్పండి. ఓకే.
Are Srinu, నేను ఇలా కే వెంకటాపురం నుంచి వస్తున్నాను. హెటిరో కంపెనీలో చేస్తున్నాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
Okay sir.
Hi, నా పేరు నానాజీ, మాది కే వెంకటాపురం. నేను హెటిరో కంపెనీలో వర్క్ చేస్తాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
నేను వెంకటేశ్వర డాబాలో వర్క్ చేస్తున్నాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
నా పేరు జానకి నూకరాజు, కోటవురట్ల. హ్యాపీ న్యూ ఇయర్.
Kotavuratla tea stall, rosary tea tea time. నా పేరు చిరంజీవి. మొత్తం అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
ఓకే.
నా పేరు దేవిప్రసాద్, నేను మెకానిక్ చేస్తాను. మా హ్యాపీ న్యూ ఇయర్.
నువ్వు చెప్పు.
చక్రధర్ సార్, ఇక్కడ చెప్పులు వ్యాపారం చేస్తున్నాను. ఇక్కడే బతుకుతున్నాను ఎన్నాళ్ళు సార్, ఎన్నాళ్ళు బట్టి నుంచో. Happy new year sir, happy new year.